నమస్తే అండి, అంతా బాగున్నారా? నేను మీ NageshVihari. లాగ్ లేదు మిత్రమా, వ్లాగ్ మాత్రమే. అయితే నేను ప్రయాగ్రాజ్కి వచ్చే ముందర అనుకున్నా ఒక్కొక్క రోజు ఒక్కొక్క వీడియో చేసాము, అప్లోడ్ చేసేద్దాంలే అని. అయితే దోలదిరి బేడ మిగిలిపోయిందండి. ట్రాఫిక్ జామ్ ప్రయాగ్రాజ్కి వచ్చే లోపల విపరీతమైన ట్రాఫిక్ జాము. ప్రతి చోట ఈ ట్రాఫిక్ క్లియర్ అవ్వడానికి నాలుగు గంటలు ఐదు గంటల టైం అయితే పడుతుంది. అటు చేసి ఇటు చేసి కేవలం ట్రాఫిక్ కోసమే మేము అక్షరాల పది గంటలు వేస్ట్ అయితే చేసినామండి. మాకు పది గంటలు వేస్ట్ అయిపోయింది ఈ ట్రాఫిక్ జామ్లో. వేస్ట్ అయిన తర్వాత మళ్ళీ early morning two two thirty three thirty ఆ టైంలో వచ్చి ఇక్కడ పక్కన పెట్టేసుకొని పడుకున్నాం అనమాట. ఎందుకంటే రాత్రి నుంచి జర్నీనే సరిపోతుంది మాకు కదా, అందుకోసమే పడుకొని ఇప్పుడు పొద్దున్నే లేచి స్నానాలు చేద్దామని వచ్చినాము. కుంభ విలేజ్ అనే ఏరియాకి వచ్చినాము, చూపిస్తాను చూడండి. ఇదే కుంభ విలేజ్. ఇప్పుడు కుంభ విలేజ్ నీళ్ళలోకి నేనైతే ఎంటర్ అవుతున్నా. ఏమైతుంది, ఎట్లుంటుంది ఏమనేది చూపిస్తా.
नहीं, रूम अवेलेबल रूम अवेलेबल नहीं है भैया।
ఇక్కడ చూస్తున్న ఈ గుడారాలని కాటేజెస్ అంటే అండి, కుంభ కాటేజెస్ రెంట్కి ఇస్తారు. ఒక్కొక్క కాటేజ్ వచ్చేసి మనకు four thousand, eight thousand, twelve thousand, nineteen thousand అట్లా ప్రైజ్లు ఉన్నాయి. అంటే మనం తీసుకున్న ప్రైజ్ని బట్టి రేంజ్ ఉంటాయి అన్నమాట. మనం ఎంత కాస్ట్లీ తీసుకుంటే అంత బాగుంటాయి, అంత ఫెసిలిటీ కూడా ఉంటాయి. సో ఎక్స్పీరియన్స్ ఆఫ్ ఇంతమందిని మనం ఇక్కడ ఎక్స్పీరియన్స్ చేయొచ్చు. కుంభమేళ ఎక్స్పీరియన్స్, కల్పవాసి అండ్ అఘోరి అండ్ నాగ వీళ్ళందరూ వస్తారు. ఈ నాలుగు టైప్ ఆఫ్ సాధువులందరూ ఇక్కడికి వచ్చి స్నానం చేసి పోయి ఉంటారు. ఇప్పటికీ కొంతమంది ఉన్నారంట, చూద్దాం ఉండండి. యూపీ గవర్నమెంట్ ఏం చేస్తారంటే ప్రజల సౌకర్యార్థం ఇట్లా టాయిలెట్ చేసి పెట్టేశారండి. సో ఇక్కడ చూసి ఇక్కడ ఉన్నవన్నీ మేల్ టాయిలెట్సే, ఫీమేల్ టాయిలెట్స్ అది అటువైపు ఉన్నట్టున్నాయి. టాయిలెట్స్ ప్రతి చోట అరేంజ్ చేశారనమాట ప్రజల సౌకర్యార్థం. వచ్చిన వాళ్ళు యూటిలైజ్ చేసుకోవచ్చు. అయ్యా స్నానం చేసి రెండు రోజులు అవుతుంది స్వామి, స్నానం లేదు, కంపు కొడుతుంది ఒళ్ళు. ఇంక పోయి ప్రయాగరాజ్లో మునిగితే కంపుతో పాటు పాపాలు పుణ్యాలు ఏముంటే అన్నీ పోయి అన్నీ న్యూట్రల్ అయిపోయి మళ్ళీ మొట్టమొదటి నుంచి మొదలయ్యేలాగా నువ్వే చూడాలి దేవుడా. సో మహాకుంభ మేళాకి వచ్చే అవకాశం లేని వాళ్ళ కోసం చెప్తున్నా నేను. ఆ అవకాశం లేని వాళ్ళంతా కనీసం చూసన్నా తరించండి. ఎంతమంది జనం ఉన్నారంటే అంతమంది జనం ఉన్నారు. నేను త్రివేణి సంగమం దగ్గర ఉన్నాను. ఇక్కడే మనకు యమునా నది, సరస్వతి నది, సారీ యమునా నది, గంగా నది కలుస్తాయి. అలాగే సరస్వతి నది కూడా అంతర్వాహినిగా వచ్చి ఇక్కడ ఈ త్రివేణి సంగంలో మనకు ప్రయాగరాజ్లో కలుస్తుందండి. ఆ ప్రదేశంలోనే నేనున్నా. ఆ ప్రదేశంలోనే మనకు మహాకుంభమేళా జరుగుతుంది. ప్రస్తుతం ఇక్కడ చూస్తున్న జనం అంతా మహాకుంభమేళాలో స్నానాలు చేసేకి వచ్చిన వాళ్ళే. ఈ జన్మకు నాకు ఈ భాగ్యం కలిగించారు. నేను మీకోసమే, మీకు చూపించడం కోసమే నేను ఇంత దూరం వచ్చాను.
మీరు ఆ దేవుడు ఇద్దరు కలిసి నాకు ఇంత మహాభాగ్యాన్ని కల్పించారు. ఇంకా ఎన్ని జన్మలు ఎత్తితే నూట నలభై నాలుగు సంవత్సరాలు పోవాలంటే ఇంకా ఎన్ని జన్మలు ఎత్తితే మళ్ళీ నేను ఇలాంటి మహాకుంభమేళ చూస్తానో ఆ జన్మకి గుర్తుండదు ఈ జన్మ అయిపోతే. సో ప్రస్తుతం అయితే మీకు చూపిస్తాను చూడండి. చూడండి ఇక్కడ ఎంతమంది జనాలు కుంభమేళ స్నానాలు చేస్తున్నారో, కుంభ స్నానాలు ఇక్కడ చేస్తున్న స్నానాలు అందరూ అదే. సో ఇక్కడ బాగా జోరుగా ప్రవహిస్తున్న నది వచ్చేసి యమునా నది. అటువైపు బ్రౌన్ కలర్లో మనకు కనిపిస్తున్నది వచ్చేసి గంగా నది. రెండు వచ్చి ఇక్కడ కలుస్తున్నాయి మహాకుంభమేళ. సో ఇది ఐలాండ్ చూస్తాం కదా, ఐలాండ్ టైపు. ఇటువైపు యమునా నది, అటువైపు గంగా నది. అంతర్వాహినిగా సరస్వతి నది ఉంటుందంట. యమునా నదిలోనే వచ్చి అంతర్వాహినిగా వచ్చి ఇదిగో ఇక్కడ ఈ పొజిషన్లో కలుస్తాయండి అవి.
దాపా బోర్డు మాట్లాడదాం.
Hareli Ghat sector number twenty four
twenty ఫోరా ఎవరా?
ghat,
మరి ఈడే ఉన్నాడంట పిల్లోడా.
అంటే ఘాట్ నెంబర్ ట్వంటీ ఫోర్. ఆడ ఆడ డాడీ పాప.
వెహికల్స్ చూడు
అవి అన్నీ కాదు పెద్దమ్మ, మన వెహికల్స్ అలౌ చేయట్లేదు.
వీళ్ళ వెహికల్స్ ఏంటి ఇవన్నీ?
వీళ్ళ లోకల్ వెహికల్స్ అవి, లోకల్ వెహికల్స్.
వీళ్ళని అలా చేయకూడదు కదా ఇక్కడ.
ఇక్కడ వీళ్ళు పోలీసు వాళ్ళు కొంచెం ఇక్కడ ఎంప్లాయీస్ వాళ్ళు ఉంటారు కదా పెద్దమ్మ, వాళ్ళ మనకు కూడా వాళ్ళు ఎవరో వస్తామన్నారు కదా, నైనీలో ఉండండి పిలుచుకొస్తామని, ఇట్లా పిలుచుకొచ్చే వాళ్ళే. ఇక్కడ నుంచి నడచాల్సిన పని లేదు, వాళ్ళే దొబ్బుకొని వెళ్ళిపోతారు. అమ్మా
సరే.
इंसान देखो ना यार।
రుకో భాయ్, రుకో భాయ్.
ఘోరంగా ఉన్నారు జనం. ఇసుక వేస్తే రాలడం లేదు, ఇసుక వేస్తే రాలడం లేదు, తొక్కుకుంటా అదుముకుంటా తిరుగుతున్నాం మేమైతే. ఇక్కడ పరిస్థితి చాలా ఘోరంగా ఉంది.